కాబట్టి దేవుడు వెతుక్కుంటున్నాడు ఏంటో తెలుసా? ఆశ గలవారెవరు, విశ్వాసము గలవారెవరు, నా వైపు నిరీక్షించిన వారెవరు, నా కోసం ఆశగా కనిపెట్టుకున్న వారెవరు, నా కార్యాలు ఎదురు చూస్తున్న వారెవరు, ఎంతకాలం నిరీక్షిస్తున్నారు అని అన్ని పరిశీలనగా చూస్తా మనలో ఉన్న విశ్వాసము ఆశను పుట్టిస్తే, ఆశ నిరీక్షణను పుట్టిస్తే, ఆ నిరీక్షణ మనలో ప్రయత్నానికి సిద్ధపడుతుంటే దేవుడు ముచ్చట పడుతుంటాడు. బా, సుదీర్ఘకాలం నిన్ను పరీక్షించిన నా కార్యాల పట్ల నీ విశ్వాసం వీసుమంతైనా తగ్గలేదు బిడ్డ. ఇంకా నేను మేలు చేస్తాననే ఆశతోనే ఉన్నావే నువ్వు. నీ ఆశ నాకు నచ్చింది, తప్పకుండా నేను తీరుస్తానని తృప్తిపరిచే దేవుడు మన దేవుడు. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచు గట్టిగా.